హాయ్ అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath updates YouTube channel. Telangana రాష్ట్రానికి సంబంధించినటువంటి ఈ చేయూత కొత్త పెన్షన్లను బోగస్ పెన్షన్లకు చెక్, ఫేషియల్ రికగ్నిషన్ తప్పనిసరి అని ప్రభుత్వం కీలక ఆదేశాలు. దీని గురించి పూర్తి వివరాల కోసం వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అలాగైతేనే వీడియోలో ఉన్న సమాచారం మీకు క్లియర్గా అర్థమవుతుంది. దాంతోపాటు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే ఇలాంటి వీడియోలు చేయడానికి నాకు మోటివేట్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బోగస్ పింఛన్లపై ఫోకస్ పెట్టింది. వృద్ధులు, అర్హులైన లబ్ధిదారులకు మాత్రమే పెన్షన్లు అందేలా చూసేందుకు పలు చర్యలు అయితే ప్రారంభించింది. ఇందులో భాగంగానే పెన్షన్ పొందే ప్రతి ఒక్కరికి ఫేషియల్ రికగ్నిషన్ తప్పనిసరి చేయాలని నిర్ణయించుకుంది. ఈ మేరకు అధికారులకు కీలక ఆదేశాలు అయితే జారీ చేసింది ప్రభుత్వం. త్వరలోనే ఈ ప్రక్రియ అమల్లోకి రానుంది. ఈ మేరకు ఈ నెల ఆగస్టు ముప్పై ఒకటి తేదీ నుండి రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ లబ్ధిదారులకు ఫేషియల్ రికగ్నిషన్ నమోదు ప్రక్రియ మొదలు కానుంది. ఇందుకోసం సెర్ఫ్ సంస్థ డిఆర్డిఓలకు స్పష్టమైన ఆదేశాలను ఇచ్చాయి. బ్రాంచ్ పోస్ట్ మాస్టర్లకు అవసరమైన స్మార్ట్ ఫోన్లు, బయోమెట్రిక్ పరికరాలు పంపిణీ చేయాలని సూచించగా, అవి అందుబాటులో లేకపోతే వారి సొంత ఫోన్ల ద్వారానే యాప్ ఉపయోగించాల్సి ఉంటుంది. ఈ పద్ధతి పూర్తిగా అమలులోకి వచ్చిన తర్వాత అన్ని పోస్టాఫీసులు చేయూత లబ్ధిదారుల వివరాలను బోర్డుపై ప్రదర్శించాల్సిందిగా ప్రభుత్వం ఆదేశించింది. దీని ద్వారా మృతుల పేర్లను పెన్షన్ పొందే దుస్థితిని అరికట్టే అవకాశం ఉందని అధికారులు భావిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నలభై రెండు లక్షల తొంభై ఆరు వేల మంది పింఛన్లను అయితే తీసుకుంటున్నారు. ప్రస్తుతం రాష్ట్రంలో మొత్తం నలభై రెండు లక్షల అరవై ఏడు వేల మంది పింఛన్ పొందుతున్నారు. వీరి కోసం ఈ ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వం పద్నాలుగు వేల ఆరు వందల ఇరవై ఎనిమిది కోట్ల బడ్జెట్లను కేటాయించింది. ప్రతి నెల సుమారు వెయ్యి కోట్లకు పైగా ఖర్చు అవుతుంది. పెన్షన్ల పంపిణీలో యాభై మూడు శాతం అంటే ఇరవై రెండు పాయింట్ డెబ్బై రెండు లక్షలు పోస్టల్ శాఖ ద్వారా బయోమెట్రిక్ ద్వారా, మిగతా నలభై ఏడు శాతం అంటే పంతొమ్మిది పాయింట్ తొంభై ఐదు లక్షల వరకు బ్యాంకుల ద్వారా అందిస్తున్నారు. వేలిముద్రతో ఇబ్బందులు పడేవారికి ఫేషియల్ రికగ్నిషన్ పరిష్కారం ఇస్తుందా అంటే, వృద్ధుల వేలిముద్రలు సరిగ్గా పడకపోవడం వల్ల ప్రతి నెల చాలామంది పెన్షన్ల పెన్షన్ లబ్ధిదారులు ఈ పెన్షన్ పొందడంలో ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు కొత్తగా తీసుకువచ్చిన ఫేషియల్ రికగ్నిషన్ విధానం వల్ల ఈ సమస్యలన్నిటినీ తగ్గే అవకాశం ఉంది. ఒక్కోసారి మరణించిన లబ్ధిదారుల పేర్లను తొలగించకపోవడంతో వాళ్ళు కూడా సమస్యలు ఏర్పడుతున్నాయని ప్రభుత్వం గుర్తించింది.
లబ్ధిదారుల విభజన ఇలా ఉంది. అంటే ఏ ఏ కేటగిరీ వాళ్ళకి ఎంత అమౌంట్ ప్రతి నెల ఈ చేయూత పెన్షన్ ద్వారా అందిస్తున్నారు అనేది తెలుసుకుందాం. వృద్ధాప్య పెన్షన్లకు దాదాపు పదిహేను లక్షల ఇరవై ఐదు వేల మంది ఉన్నారు. వితంతువులు పదిహేను లక్షల ఇరవై ఆరు వేల మంది, దివ్యాంగులు నాలుగు లక్షల తొంభై రెండు వేల మంది, అలాగే కార్మికులు అరవై మూడు వేల మంది, చేనేత కార్మికులు ముప్పై ఆరు వేల మంది, హెచ్ఐవి బాధితులు ముప్పై ఐదు వేల మంది, డయాలసిస్ రోగులు ఎనిమిది వేల మంది, పలేరియా బాధితులు పద్దెనిమిది వేల మంది, బీడీ కార్మికులు నాలుగు లక్షల ఇరవై మూడు వేల మంది, ఒంటరి మహిళలు ఒక లక్ష తొం నలభై ఒక వేల మంది, బీడీ టేకాదారులు నాలుగు వేల మంది. మహిళల సంఖ్య ఇరవై ఎనిమిది లక్షల ఐదు వేల మంది కాగా కొత్తగా దాఖలైన దరఖాస్తులు ఇరవై నాలుగు లక్షల ఎనభై నాలుగు వేల మంది ఉన్నట్టు సమాచారం. ప్రభుత్వం అనుమతి ఇస్తే లబ్ధిదారుల సంఖ్య మొత్తంగా అరవై తొమ్మిది లక్షల వరకు చేరవచ్చని ప్రభుత్వం అంచనా వేసింది. ఇంకా ఇలాంటి చేయూత పెన్షన్ గురించి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో కొంచెమైనా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి.